ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు హబీబ్ ఫాస్ట్ ఫుడ్. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వర్షిని. ఉప్పల్ భగాయత్లో పిఖిల్ బాల్ ప్రారంభోత్సవం జరిగింది. ఆటల వల్ల ప్రతి ఒక్కరికి శారీరక దృఢత్వం ఏర్పడుతుందని, దాంతో పాటుగా మానసిక ఉల్లాసం కలుగుతుందని ఉప్పల్ కార్పొరేటర్ మందముల రజిత పరమేశ్వర్ రెడ్డి చెప్పారు. ఆదివారం ఉప్పల్ బగాయత్లో రామచందర్ వారి కుమారుడు రోహిత్లు ఏర్పాటు చేసిన పిఖిల్ బాల్ గేమ్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ కార్పొరేటర్ రజిత పరమేశ్వర్ రెడ్డి పాల్గొని రిబ్బన్ కట్ చేసి పికిల్ బాల్ గేమ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ ఆట వల్ల ఉప్పల్ చుట్టుపక్కల ఉన్న వారికి ఎంతో ఆట విడుపుగా ఉంటుందని, ఆరోగ్యపరంగా శారీరక ఉత్తేజం కలుగుతుందన్నారు. ముఖ్యంగా యువకులు, చిన్న పిల్లలు ఈ ఆటపై మక్కువ చూపుతారని, ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో యువకులు, పిల్లలు ఏ అవకాశం ఉపయోగించుకోవాలని చెప్పారు.
So minimum booking is 1 hour, but అంటే we are doing అంటే మెంబర్షిప్స్ అవి ఇవి కూడా ఉన్నాయి, కోచింగ్ క్లాసెస్ ఉండాలి. So and this are very quick to learn sport. Usually like
కొంచెం దగ్గర రండి బేటా.
ఇక్కడ ఇక్కడ ఉంది.
Little bit faster.
Waiting, wait, waiting.
బయట ఉండాలా అప్పుడు?
ఇద్దరం బయట సర్వ్ చేస్తాం.
ఒకసారి ఆడి అన్నకి ఇచ్చేయండి మీరు.
మెల్లగా అక్కడి నుంచి.